ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి. Hi guys, the Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో రాబోయే కొత్త నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో అవి మరింతగా ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకు వివిధ శాఖల్లో ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీల గురించి స్పష్టత అయితే ఇంకా రాలేదు. అంతేకాకుండా మనకు ఆర్థిక శాఖ మనకు క్లియరెన్స్ అయితే ఇవ్వలేదు. సో దీని గురించి మనకు ఈరోజు ఆంధ్ర ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఆ యొక్క న్యూస్ చూసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు మరింత ఆలస్యం కానున్నాయి. యూపీఎస్సీ తరహాలోనే రాష్ట్రంలో కూడా ఏటా నిర్దేశిత వ్యవధిలో ఖాళీ పోస్టులు భర్తీ చేయడం ద్వారా నిరుద్యోగుల్లో నమ్మకాన్ని కలిగించాలని appsc భావించింది. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చేపట్టనున్న నలభై రెండు రకాల ఉద్యోగాల భర్తీకి సంబంధించిన తాత్కాలిక క్యాలెండర్ను గత ఏప్రిల్లో విడుదల చేసిన సంబంధిత ప్రభుత్వ విభాగాలు స్పందించకపోవడంతో రీషెడ్యూల్ అనివార్యంగా మారింది. ఆయా విభాగాల యూనిట్ ఆఫీసర్ నుంచి ఖాళీలపై పూర్తి సమాచారం అందలేదు. దీనికి తోడు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ క్లియరెన్స్ రాకపోవడంతో appsc తీసుకురావాల్సి తీసుకురాదలుచుకున్న సంస్కరణల అమలు కూడా ప్రశ్నార్థకంగా మారింది. రెండు వేల పదహారు జూన్లో నాలుగు వేల తొమ్మిది పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ అవడంతో యూనిట్ ఆఫీసర్ నుంచి ఖాళీలు, రోస్టర్ వివరాలు తెప్పించుకొని త్వరితగతిన నోటిఫికేషన్ విడుదల చేయగలిగింది. ఇందులో చాలా పోస్టులను భర్తీ చేసింది. మిగిలిన పోస్టుల భర్తీకి తుది దశలో ఉంది. కానీ ఈసారి సచివాలయంలో సంబంధిత ఫైళ్లు కదలక స్తబ్దత ఏర్పడింది. ఈ విషయాన్ని appsc చైర్మన్ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేకుండా పోయింది. ఈసారి చేపట్టే ఉద్యోగాల భర్తీలో సుమారు నాలుగు వేల నుంచి ఆరు వేల పోస్టులు ఉంటాయని అంచనా. అయితే అది ఎప్పుడు అనేది తెలియడం లేదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ యొక్క అప్డేట్స్ రావడం జరిగింది. అయితే మనకు మరింతగా సమయం అనేది ఆలస్యం అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. సో మనకు యూపీఎస్సీ తరహాలోనే మనకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఖాళీని భర్తీ చేయడం కోసం అంటే అన్ని శాఖల్లో అంటే గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ కావచ్చు, vro, vra, సో ఇది అన్ని శాఖల్లో ఉన్న పోస్టులు భర్తీ చేయడానికి ఒక క్యాలెండర్ అయితే రిలీజ్ చేసింది. అయితే ఆ యొక్క క్యాలెండర్ ఉన్న డేట్స్కి అనుగుణంగా అయితే మనకు నోటిఫికేషన్ అయితే జారీ చేయలేదు. ఈ సంవత్సరంలో అయినా సరే ఒక మంచి క్యాలెండర్ రూపొందించి పక్క ప్రణాళికతో ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం. సో తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్స్ మంచి క్లియరెన్స్ కనుక మనకు లభించినట్లయితే మన యొక్క పోస్టులకు అనుగుణంగా ప్రిపేర్ అయ్యే అవకాశాలు అయితే బాగుంటాయి. సో ఇది ఈ యొక్క టాపిక్ గురించి అనమాట. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. Thanks for watching this video. మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please share to all.